విడుదల చేయకపోతే ముట్టడిస్తాం విద్యార్థుల కంటే కాంట్రాక్టర్ల మీద ఈ ప్రభుత్వాలకు ప్రేమ ఎందుకు జిల్లా మహాసభలో గర్జించిన నాయకులు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని పూర్తిగా విస్మరించి పాలన భారత ఐక్య విద్య ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు తాటికొండ రవి మాధవ్ తిరుపతి అన్నారు బుధవారం రోజున లక్ష్టిపేట పట్టణ కేంద్రంలోని గురునానక్ ఫంక్షన్ హాల్లో మంచిర్యాల జిల్లా ప్రథమ మహాసభలను ఘనంగా నిర్వహించారు యుఎస్ఎఫ్ఐ జెండాను జిల్లా అధ్యక్షుడు మలేష ఆవిష్కరించారు అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ విద్యారంగ సమస్యల కోసం యుఎస్ఎఫ్ఐ అలుపెరగని పోరాటాలను చేస్తుందని సంక్షేమ వసతి గృహాల సమస్యల పరిష్కారం కోసం విద్యార్థుల పక్షాన ఎల్లప్పుడూ తమ సంఘం ఉంటుందని అన్నారు ఫీజు బకాయిలను విడుదల కాక రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు చదువు పూర్తి చేసినప్పటికీ కూడా రియంబర్స్మెంట్ రాకపోవడంతో విద్యార్థులు ఉన్నత విద్యను చదవలేక తమ భవిష్యత్ పక్కన పెట్టి కూలి పనులకు పోయే పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయని వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి ప్రజాభవాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు రాష్ట్ర వ్యాప్తంగా అద్దె కొనసాగుతున్న సంక్షేమ హాస్టళ్లకు గురుకులాలకు స్వంత భవనాలను వెంటనే నిర్మించాలని ప్రభుత్వం జూనియర్ డిగ్రీ కాలేజీల్లో మధ్యాహ్న భోజనను అమలు చేసి విద్యారంగానికి చట్ట ప్రకారం వచ్చే బడ్జెట్ ని రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం కేంద్ర ప్రభుత్వం ఇరవై శాతం నిధులు కేటాయించాలని అన్నారు రాష్ట్రంలో పుట్టగొడుగులో పుట్టుకొస్తున్న కార్పొరేట్ ప్రభుత్వాన్ని రాష్ట్రము నుండి తరిమి కొట్టడానికి నాయకులంతా కృషి చేయాలని సరైన అనుమతులు లేకుండా ఒక్క పర్మిషన్ తో పది సంఖ్యల్లో బ్రాంచ్లను ప్రారంభిస్తూ ప్రభుత్వ నిధులను పట్టించుకోకుండా విద్యా సంస్థలను నడిపిస్తున్న కార్పొరేట్ శ్రీ చైతన్య సంస్థలపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో యుఎస్ఎఫ్ఐ జాతీయ సహ అరుణ్ కుమార్ ఎంసీపీ పార్టీ రా రాష్ట్ర కార్యదర్శి నల్ల చంద్రశేఖర్ రావు ఏఐకేఎఫ్ జాతీయ కార్యదర్శి పూర్తి చంద్రశేఖర్ రావు రాష్ట్ర ఉపాధ్యక్షుడు మధు జిల్లా ప్రధాన కార్యదర్శి మిట్టపల్లి తిరుపతి జిల్లా నాయకులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు کورانات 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 په دې کې څنګه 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 పట్టణంలో ఈ రోజు ఈఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మనం పెట్టుకోవడం జరిగింది దీనికి సంబంధించినటువంటి కర్తవ్యాలు భవిష్యత్తులో మనం తీసుకున్నటువంటి కర్తవ్యాలు వచ్చేసి ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో ప్రభుత్వ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి యూఎస్ఎఫ్ఐ గా బలంగా కంకణ కట్టుకున్నాడు చెప్పేసి విద్యార్థులారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది అదే విధంగా మంచిర్యాల జిల్లాలో సింగరేణి ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల జేఎన్టీ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి మంజిరాల జిల్లాగా మనం యుఎస్ఎఫ్ఐ భవిష్యత్తులో ఉద్యమం చేయబోతున్నాం అదేవిధంగా మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఈ ఈరోజు మహిళలకు రక్షణ లేకపోవడం వల్ల యుఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మన భవిష్యత్ పోరాటం మొత్తం మహిళలకు సంబంధించినటువంటి పోరాటమే చేస్తున్నాం కాబట్టి భవిష్యత్తులో ఆ రకంగా ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా లేవు మనం చూస్తున్నాము వాటర్ సౌకర్యం కావచ్చు మరుగుదొడ్లు కావచ్చు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎందుకంటే ఈరోజు మన అందరం చదువుకున్నటువంటి విద్యార్థుల మీద రోజు కనీసమైనటువంటి వసతులు లేకపోవడం అనేది జరుగుతుంది అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థలలో అనేకమైనటువంటి దోపిడీ రోజు పుస్తకాలు కావచ్చు అనేకమైనటువంటి దోపిడీ జరుగుతుంది కాబట్టి భవిష్యత్తులో మనం యుఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఎవరికైనా విద్యార్థులకు ఫీజు సంబంధించినటువంటి తక్ష సంబంధించినటువంటి ఒక చట్టం తీసుకురావాలని చెప్పేసి మనం భవిష్యత్తులో ఒక ఉద్యమం అనేది చేయబోతున్నాం అదేవిధంగా నియంత్రణ చట్టం కూడా అంటే మీరు కాలేజీ మీరు ఎవరికి అనే విషయం మీకే అవగాహన లేకుండా పోతున్నారనేది భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ చెబుతున్నది ఎందుకు ఎవరికి ఓటేస్తున్న అవగాహన లేకుండా పోతున్నారు మీరు అందరూ అంటే మనందరికీ తెలిసి ఏంటి ఓట్ల అంటే మన తల్లిదండ్రులు ర్యాలీకి వాళ్ళు రూపాయలతో రోజులతో ర్యాలీకి పోతాం ఏ పార్టీ మూడు వందే వాళ్ళకు ర్యాలీకి పోతాం లేదంటే ఓటు టైంలో ఎవరు ఏమన్నా తెలిస్తే వాళ్ళకు ఓటేసి ఎవరు ఓటు ఇస్తే వాళ్ళకు ఏమన్నా ఎవరు చీరిస్తే వాళ్ళకు ఓటేసినే మనకు అలవాటుగా జరుగుతున్నటువంటిది కానీ భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ యుఎస్ఏపై చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థికి రాజకీయ అవగాహన కలగాలని చెప్పేసి గల్లీ నుండి మొదలుకుంటే ఢిల్లీ వరకు ఇవాళ పాఠశాల నుంచి మొదలుకుంటే ఇంజనీరింగ్ కాలేజ్ వరకు ఫార్మసీ కాలేజ్ ఒరుగుడి నర్సింగ్ కాలేజ్ వరకు కేజీ నుండి పిహెచ్డి వరకు విద్యార్థులు చైతన్యం చేయడం బేసిక్గా పెట్టుకొని ఇవాళ మారుమూల గ్రామంలో కూడా ఇలా ప్రయాణిస్తున్నది ముఖ్యంగా మీ అందరు గుర్తుంచుకోవాలి మాకే సమస్యలు ఉన్నాయి మా తల్లిదండ్రులు మాకు బస్ పాస్ డబ్బులు ఇస్తున్నారు మా తల్లిదండ్రులు ఎగ్జామ్ ఫీజులు కడుతున్నారు మా తల్లిదండ్రులు పంటల బట్టలు కొడుస్తున్నారు మా తల్లిదండ్రులు మాకు కాలేజ్ కొత్త డ్రెస్సులు గడిస్తున్నారు విద్యార్థులకు ఏ సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు అందరూ అనుకోవచ్చు కానీ భారత ఐక్య విద్యార్థి ప్రదేశం ఇవాళ సమస్యలు అంటే కేవలం ఓట్లు కాదు చదువుకునే మా విద్యార్థులకు ఉన్నాయి అని చెప్పేసి ఇవాళ అధికారులను ప్రభుత్వాన్ని నిలబెట్టి అడిగే సంఘం ఏంటంటే అది కేవలం వీఎస్ అయిన విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకోండి ఇవాళ మీ అందరికీ తెలుసు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి సీఎం అయినటువంటి కేసీఆర్ తర్వాత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి తర్వాత కడియం శ్రీ గారు కడియం శ్రీ గారు గారు ఒక ప్రకటన చేసిండు అప్పటికీ అనేక ఉద్యమాలు చేసినటువంటి మన సంఘాలు ఒక నిర్ణయాన్ని అమలు చేయడం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం జరిగింది ఏంటిది ఆ నిర్ణయం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం అమలు చేయడం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి కడియం శ్రీహారి గారు ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక హామీ ఇచ్చిండు ఇక్కడ మీరు అందరూ గుర్తుంచుకోవాలి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి సెకండ్ టైమ్ అధికారంలోకి వచ్చిన బిఆర్ఎస్ ప్రభుత్వం కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిండ్రు మొట్టమొదటిగా ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లాను ఎన్ని జిల్లాలు చేసి నాలుగు జిల్లాలు చేసినటువంటి ఈ ప్రభుత్వం ఈ నాలుగు జిల్లాలు ఏర్పడినటువంటి అధికార యంత్రాంగం విత్ ఇన్ వన్ ఇయర్ లో కొత్త కలెక్టరేట్లు రేట్లు కట్టుకున్నారు విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో కొత్త అధికారులకి ఇన్నోవాలు కానీ లేకపోతే డోనర్లు గానీ కొత్త కొత్త